అమెరికాలో ఓ భారతీయ వైద్యుడు వికృత చేష్టలకు పాల్పడ్డాడు. పవిత్రమైన వైద్య వృత్తిలో ఉంటూ కొన్నేళ్లుగా మహిళలు, చిన్నారుల నగ్న చిత్రాలు, వీడియోలను రహస్యంగా రికార్డ్ చేశాడు. ఎట్టకేలకు భార్య ఫిర్యాదుతో అతడి అరాచకాలు వెలుగులోకి రావడంతో ఇటీవల ఆక్లాండ్ కౌంటీ పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి ఇంట్లో చెక్ చేయగా రికార్డు చేసిన వేలాది వీడియోలు బయటపడడంతో పోలీసులు షాక్కు గురయ్యారు.
అమెరికాలో కొన్నేళ్లుగా మహిళలు, చిన్నారుల నగ్న చిత్రాలను రికార్డ్ చేస్తున్న ఓ భారతీయ వైద్యుడు ఎట్టకేలకు భార్య ఫిర్యాదుతో పోలీసులకు దొరికిపోయాడు. భారత్కు చెందిన ఒయిమెయిర్ ఎజాజ్ రెండు వేల పదకొండులో వర్క్ వీసాపై అమెరికా వెళ్లాడు. ఓ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుని పలు ఆసుపత్రుల్లో ఫిజీషియన్ గా పనిచేస్తున్నాడు. గత కొన్నేళ్లుగా అతడు లైంగిక దారుణాలకు పాల్పడ్డాడు. పనిచేసే చోట ఆసుపత్రి గదులు, బాత్రూంలు, చేంజింగ్ ఏరియాలో రహస్య కెమెరాలు పెట్టి అనేక మంది మహిళలు, చిన్నారుల నగ్న వీడియోలను రికార్డ్ చేశాడు. పేషెంట్లు స్పృహలో లేనప్పుడు వారిపై అభ్యంతరకరంగా ప్రవర్తిస్తూ రికార్డ్ చేసేవాడు. భార్యకు విషయం తెలిసి పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆగస్టు ఎనిమిదిన పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. ఎజాజ్ ఇంటిని సోదా చేసి ఓ కంప్యూటర్, ఫోన్లు, పదిహేను స్టోరేజీ డివైజ్లను స్వాధీనం చేసుకున్నారు. అందులో వేలాదిగా వీడియోలున్నాయి. ఒక హార్డ్ డ్రైవ్ లో అయితే ఏకంగా పదమూడు వేల వీడియోలున్నాయి. క్లౌడ్ స్టోరేజ్ లోనూ వీటిని అప్లోడ్ చేసి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. అతడిపై నేరాభియోగాలు మోపి జైలుకు పంపించారు. అతడి బాధితుల సంఖ్య చాలా ఎక్కువ ఉందని, పూర్తిగా దర్యాప్తు చేసేందుకు కొన్ని నెలలు పట్టొచ్చని అధికారులు చెబుతున్నారు. గతంలో ఎజాజ్ కు ఎలాంటి నేర చరిత్ర లేదని తెలిపారు.